మిత్రులారా, మొత్తానికైతే టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం రేపుతున్న వార్త. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు టాలీవుడ్లో ప్రమోషన్లు చేయాలంటే గజగజ వణుకుతారు. ముఖ్యంగా మనం చాలా సిన్సియర్ అనుకుంటాం. సో MAHESH BABU వాస్తవానికి కూడా సినీ ఇండస్ట్రీలో సిన్సియర్గా పనిచేసేది ఎవరన్నా అంటే MAHESH BABU పేరు మొదటి వరుసలో ఉంటుంది. సో అటువంటి MAHESH బాబుకు ఈడీ నోటీసులు వచ్చినాయి. మరి కారణం ఏంది? ఆయన ప్రమోషన్స్ చేసిండు. ఆ ప్రమోషన్స్ ఒక రెండు సంస్థలకు చేసిన ప్రమోషన్స్ ఆయన కుంపముంచినట్టయింది. సో దాంట్లో భాగంగా మరి ఈడీ అధికారులు నోటీసులు పంపించిండ్రు. సోమవారం నాడు విచారణకు హాజరు కావాలే అని చెప్పేసి ఈడీ నోటీసులు వచ్చినాయి. మరి MAHESH BABU సోమవారం నాడు విచారణకు హాజరవుతాడా? మరి MAHESH BABU మీద కేసులు నమోదవుతాయా? జైలు పోతాడా? ఇవన్నీ వివరాలు మనం ఈ యొక్క వార్తలో తెలుసుకుందాం మిత్రులారా. సో మొత్తానికైతే ఇది తెలుగు ఇండస్ట్రీలోనే సంచలనం, చాలా సంచలనమైన వార్త. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం, నటుడు MAHESH బాబుకు ఈడీ నోటీసులు. ఇంకా MAHESH బాబుకు అభిమానులు చాలా బాధలలో ఉంటారు, నాకు తెలిసి చాలామంది అభిమానులు బాధలలో ఉంటారు. తప్పదు, ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరు కూడా తప్పించుకోరు. చాలామంది ఏమంటారంటే ఈడీ ఓన్లీ ప్రతిపక్షాలనే టార్గెట్ చేసింది. చాలా తక్కువ అండి. 100 మంది మీద ఈడీ కనుక దాడులు చేసి డబ్బులు రికవర్ చేసుకుంటే అందులో ముగ్గురు నలుగురే రాజకీయ నాయకులు ఉంటారు, మిగతా వాళ్ళందరూ కూడా వ్యాపారం చేసేటోళ్ళు ఇటువంటి వాళ్ళు ఉంటారు. సో మిత్రులారా, ఆ వార్త ఏందన్నా చూద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా SUPERSTAR MAHESH బాబుకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 28న అంటే సోమవారం రోజున ఉదయం 10:30 గంటలకు విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులలో పేర్కొన్నారు. Surana Sai Surya developers money laundering కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే MAHESH BABU ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్స్ చేసేందుకు గాను చెక్కు రూపంలో 3.4 కోట్లు, లిక్విడ్ క్యాష్ రూపాయలు 2.5 కోట్లు, అంటే మొత్తం 5,90,00,000 రూపాయలు పారితోషికం తీసుకున్నట్లుగా ఈడీ అధికారులు గుర్తించారు. మొత్తం దగ్గర దగ్గర 6 కోట్లు, 5,90,00,000 అంటే 6 కోట్ల రూపాయలు సూర్య డెవలపర్స్కు, సురానాకు ఈ రెండింటికి ప్రమోషన్స్ చేసినందుకు తీసుకున్నాడు. అందులో కొంత లిక్విడ్ క్యాష్ కూడా తీసుకున్నాడు. మరి లిక్విడ్ క్యాష్ 2.5 కోట్లు తీసుకోవడం అనేది చాలా పెద్ద నేరం, చాలా పెద్ద నేరం అంటే చాలా పెద్ద నేరం. దాని లెక్కలు చెప్పాల్సి వస్తుంది. సో అందుకే విచారణకు రమ్మని చెప్పేసి అన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఆ రెండు కంపెనీలు కూడా PMLA అంటే prevention of money laundering act కింద ఆ ఇద్దరి మీద కేసులు అయినాయి. సో దాంట్లో భాగంగానే అంటే వాళ్లకు ప్రమోషన్స్ ఈ యొక్క MAHESH BABU చేసిండు. సో మరి ఆ రెండు సంస్థలు కరెక్ట్ సంస్థలు కాదు, అవి కొంచెం వాటి మీద కేసులు ఉన్నాయి. సో ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో పోలీసులు కూడా కేసులు నమోదు చేసిండ్రు. సో అటువంటి సంస్థలకు MAHESH BABU ప్రమోషన్స్ చేయడం అనేది దాన్ని తప్పుగా పట్టుకున్నది ఈడీ. సో కాబట్టి ఈడీ నోటీసులు ఇచ్చి రమ్మని చెప్పింది. 6 రోజుల క్రితం ఆ కంపెనీలో ఈడీ సోదాలు మనం చూసినాం. 6 రోజుల క్రితం ఆ కంపెనీలలో సోదాలు, హైదరాబాద్లో సోదాలు జరుగుతున్నాయని చెప్పేసి వార్త చూసినాం.
కాగా ఇటీవల ఈడీ అధికారులు SURANA ఇండస్ట్రీస్, SAI SURYA DEVELOPERS సంస్థలపై దాడులు చేశారు. సోదాల్లో భాగంగా సికింద్రాబాద్ బోయినపల్లిలోని SURANA ఇండస్ట్రీస్ ఎండి నరేంద్ర SURANA ఇంట్లో భారీగా నగదు పట్టుబడింది. SURANA ఇండస్ట్రీస్ అనుబంధ కంపెనీ SAI SURYA DEVELOPERS సంస్థ ఎండి సతీష్ చంద్ర గుప్తా ఇంట్లో కూడా భారీగా నగదును సీజ్ చేశారు. సాయి సూర్య, SURANA కార్యాలయాల్లో పలు డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. కొన్ని రోజుల క్రితమే సాయి సూర్య డెవలపర్స్కు చెందిన సతీష్ను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. వట్టినాగులపల్లిలో వెంచర్ పేరుతో డబ్బులు వసూలు చేసి సతీష్ మోసం చేశారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సైబరాబాద్ పోలీసుల కేసు ఆధారంగా సాయి సూర్య డెవలపర్స్పై ఈడీ విచారణ చేపట్టింది. చూసిర్రా, ఇదంతా దొంగ కంపెనీలు మిత్రులారా, చాలా దొంగ కంపెనీలు. కొన్ని రోజుల క్రితం ఏంటంటే సాయి సూర్య డెవలపర్స్కు చెందిన సతీష్ను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకంటే వెంచర్ పేరు మీద డబ్బులు వసూలు చేసిండు, అక్రమంగా వసూలు చేసిండు, అడవైన వెంచర్ పేరు పెట్టుకొని దాంట్లో ఏం లేదు, పీకింది లేదు, చేసింది లేదు. సో మోసం జరిగిందని ప్రజలు కంప్లైంట్ చేయడం, సైబరాబాద్ పోలీసులు ఈ సతీష్ అంటే సాయి సూర్య డెవలపర్స్కు సంబంధించిన సతీష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిర్రు. సో దాన్ని బేస్ చేసుకునే ఈడీ విచారణ చేపట్టింది మిత్రులారా. షెల్ కంపెనీలకు నిధుల బదిలీ. SURANA సంస్థ పలు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి అక్రమ లావాదేవీలకు పాల్పడినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. బ్యాంకులో నుంచి తీసుకున్న రుణంతో షెల్ కంపెనీలకు నిధులు బదిలీ చేసినట్లుగా విచారణలో తేలింది. ఆ మొత్తాన్ని పెద్ద మొత్తంలో రియల్ ఎస్టేట్ సంస్థలలో పెట్టుబడులు పెట్టినట్లు అధికారులు తేల్చారు. చూసిండ్రా, షెల్ కంపెనీలకు ఏర్పాటు చేసి అక్రమ లావాదేవీలకు పాల్పడినట్లు ఈడీ అధికారులు గుర్తించిండ్రు. సో బ్యాంకులో నుంచి తీసుకున్న రుణంతో ఏం చేసిండ్రంటే షెల్ కంపెనీలకు నిధులను బదిలీ చేసిర్రు. అంటే ఇటు నుంచి అటు డబ్బులు మనం బ్యాంకులకు వెళ్ళి ఎగ్జాంపుల్ చెప్తానా, నేను ఇల్లు కట్టుకుంటానా అని చెప్పి ఆ పైసలు తీసుకొచ్చి ఇల్లుకే ఉపయోగించాలి, మళ్ళీ వేరే దానికి ఉపయోగిస్తే ఏంటంటే కేసే, ఇటువంటి కేసులు అవుతాయి. సో గదే జరిగింది మిత్రులారా ఇక్కడ. ఈ వ్యవహారంపై ఈడీ మరింత లోతుగా విచారణ జరిపింది. సంస్థల్లో పెట్టుబడులు పెట్టినట్లు అధికారులు తేల్చారు. ఈ వ్యవహారంపై ఈడీ మరింత లోతుగా విచారణ జరిపింది. కాగా SURANA గ్రూప్కు అనుబంధంగా పనిచేస్తున్న SAI SURYA DEVELOPERS హైదరాబాద్లో పలు కంపెనీలకు అక్రమంగా భూములు అమ్మినట్లు తేలడంతో ఈడీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఇది కథ. మరోవైపు మైనింగు, కాపరు, సోలార్ వ్యాపారాల్లో ఉన్న SURANA గ్రూప్స్ పెద్ద ఎత్తున మనీ లాండరింగ్కు పాల్పడినట్లు గుర్తించి ఈడీ దాడులు చేసింది SURANA కంపెనీ. సో మొత్తానికైతే సురానాకు అనుబంధంగానే SAI SURYA DEVELOPERS అనే సంస్థ పనిచేస్తూ ఉన్నది. ఇటు సురానాకు అటు SAI SURYA DEVELOPERS సంస్థలకు ఈ యొక్క MAHESH BABU ప్రమోషన్స్ చేసిండు. అందుకనే కొంచెం ఈ యొక్క సినిమా హీరోలు, సినీ ఇండస్ట్రీలో ఉండే హీరోయిన్లు, కమేడియన్సు, సెలబ్రిటీలు అందరికీ చెప్తా ఉన్నాం, ఎవరికి పడితే వాడు ఇక జయం పైసలు ఇస్తాం అనగానే కథం ప్రమోషన్లు చేస్తాను పైసల కోసం. ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పు. టెర్రరిస్టులకు చేస్తారా ప్రమోషన్స్? పాకిస్తాన్ వాడు పిలిచి పాకిస్తాన్లో యాడ్స్ ఇవ్వమంటే ఇస్తారా మీరు పోయి?
అందుకనే కొంచెం ఆలోచించాలి. MAHESH BABU మంచోడే కావచ్చు, సిన్సియర్ కావచ్చు, కానీ డబ్బుల కోసం ఎవరికి పడితే వాళ్లకు ప్రమోషన్స్ చేయడం అయితే 100కు 100% తప్పే. ఇందులో నో డౌట్. నువ్వు ఎంత సిన్సియర్గా ఉంటే లాభం సినీ ఇండస్ట్రీలో? ఇటువంటి అడవైన పనులు చేయొద్దు. ఎందుకంటే ఆ సంస్థల మీద గతంలోనే కేసులు అయినాయి, గతంలో కూడా కేసులు అయినాయి. ఆ సంస్థల మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ రెండు సంస్థలు చెన్నై ఎస్బీఐ నుంచి రూపాయలు వేల కోట్ల రుణాలు తీసుకున్నారు. అయితే తిరిగి చెల్లించకపోవడంతో 2012లో SURANA గ్రూప్పై సిబిఐ కేసు నమోదు చేసింది. సుశీల, SURANA గ్రూప్ మీద 2012లో కేసు ఉన్నది. చెన్నైలో ఎస్బీఐ బ్యాంకుల వీళ్ళు అప్పు తీసుకొని అప్పు ఎగ్గొడితే 2012లో సిబిఐ కేసు నమోదు చేసింది. అంటే 2012 అంటే యూపీఏ గవర్నమెంట్లా. మరి అవి చూసుకోవాలి కదా MAHESH BABU. ఈ కంపెనీకి ఏమైనా కేసులు ఉన్నాయా? సిబిఐ కేసులో, ఈడీ కేసులో, IT కేసులు ఏమైనా ఉన్నాయా? ఏమైనా పెద్ద పెద్ద వీళ్ళకి ఏమైనా టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయా? ఇవన్నీ చూసుకొని గప్పుడు ప్రమోషన్స్ చేయాలి. ఏది పడితే అది ప్రమోషన్స్ చేస్తే ఇట్లా కేసులు అవుతాయి. ఖచ్చితంగా MAHESH BABU మీద కేసు అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది మిత్రులారా. అదేవిధంగా తనిఖీల సమయంలో వారి వద్ద నుంచి అక్రమంగా నిల్వ ఉంచిన 400 కేజీల బంగారం సిబిఐ స్వాధీనం చేసుకున్నది. కాగా గతంలో సిబిఐ కస్టడీ నుంచి 103 కేజీల బంగారం మాయమైందని, ఆ 103 కిలోల బంగారం ఏమైందో తేల్చాలని మద్రాస్ హైకోర్టు అంటే చెన్నై హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సో సిబిఐ 400 కిలోల బంగారం స్వాధీనం చేసుకుంటే అలా 103 కేజీల బంగారం మాయమైపోయింది. మరి దాని సంగతి ఏందని మద్రాస్ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దాని సంగతి ఏందో చెప్పాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది. రియల్ ఎస్టేటు, ఎంటర్టైన్మెంట్తో పాటు పవర్ సెక్టార్లలో SURANA గ్రూప్ పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్ చేసిన SUPERSTAR MAHESH బాబుకు ఈడీ అధికారులు నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. సో ఈ రెండు సంస్థలకు ఈ యొక్క MAHESH BABU ఏం చేసిండంటే ప్రమోషన్స్ చేసిండు కాబట్టే ఈడీ అధికారులు MAHESH బాబుకు నోటీసులు ఇచ్చిండ్రు. సోమవారం రోజు ఉదయం 10:30 గంటలకు ఈడీ ఆఫీస్కు హాజరై వివరణ ఇవ్వాలి MAHESH BABU. సో MAHESH BABU మరి 2.5 కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో తీసుకున్నాడు. ఆ క్యాష్ ఏం చేసిండు? మరి ఈ రెండు సంస్థల మీద గతంలో కేసులు ఉన్నాయి, సిబిఐ కేసు ఉన్నది. సో అటువంటి సంస్థకి ఎందుకు ప్రమోషన్ చేస్తున్నావు, ఎందుకు ప్రజలను పక్కదారి పట్టిస్తున్నావు? ఇటువంటి ప్రశ్నలు ఈడీ అధికారులు అడిగే అవకాశం ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఈడీ అధికారుల ముందుకు SUPERSTAR MAHESH BABU సోమవారం ఉదయం 10:30 గంటలు పోతూ ఉంటాడు. ఇక MAHESH బాబుకు టెన్షన్ ఎక్కువ ఉంటుంది కొంచెం, ఎందుకంటే వాస్తవానికి ఏంటంటే MAHESH BABU చాలా సిన్సియర్, సినీ ఇండస్ట్రీలో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ యొక్క డబ్బు అనేది మనిషిని ఎంత దూరమైనా తీసుకుపోతుందంటే ఇదే. ఎట్లయినా కానీ నేను యాడ్ ఇస్తే డబ్బులు వస్తానంటే ఇక థమ్స్అప్ చేయి, కోకా కోలా కంపెనీకి చేయి, అటువంటి కంపెనీలో చేయి, ప్రాబ్లం లేదు. కానీ ఇటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకి చేస్తే ఏమైందంటే జర చూసుకోవాలి మళ్ళీ ఆ కంపెనీ మంచిదా కాదా అనేది.
బోగస్ కంపెనీలు చాలా ఉంటాయి, కేసులు నమోదైన కంపెనీలు. అసలే ఈ రెండు కంపెనీలు గతంలో తమిళనాడులో చెన్నైలో ఎస్బీఐ నుంచి వెళ్ళి వేల కోట్ల రూపాయలు తీసుకొని ఎగబెడితే 2012లో కేసు నమోదు చేసింది సిబిఐ. ఆ కేసు విషయం తెలుసుకోక మరి MAHESH BABU రంగాలో దిగిండు, ప్రమోషన్స్ చేసిండు. ఈ ప్రమోషన్స్ కూడా ఏముంటుందంటే మిత్రులారా, ఇందులో MAHESH BABU తప్పే ఉండదు, 5 పైసల వంతు తప్పు ఉండదు. ఏంటంటే వాళ్ళ మేనేజర్లు ఉంటారు, సార్ ఇది ప్రమోషన్ చేస్తే ఇంత కథం బుక్ చేసుకుంటారు, చెప్తారు కథం. అటువంటి మేనేజర్లను నమ్మడం కథం మొత్తం రోడ్డు మీద పడ్డట్టే. ఈ సెలబ్రిటీస్ అంతా అంతే, మేనేజర్లను వాళ్ళతో వీళ్ళతో మాట్లాడమంటారు, వీళ్ళు మాట్లాడరు, వీళ్ళు తెలుసుకోరు, వీళ్ళు టైం ఇయ్యరు సెలబ్రిటీస్. సో అట్లనే వీళ్ళు ఇటువంటి కేసులలో ఇరికేది కూడా గట్లనే ఇరుకుతారు. అందుకనే జర టైం ఇవ్వాలి ప్రతి ఒక్కరికి, అందరితో మంచిగా మాట్లాడాలి. ఎంత సెలబ్రిటీస్ అయినా కూడా మాట్లాడి, నువ్వు ప్రమోషన్ చేసేటప్పుడు ఓనర్స్తో నువ్వే మాట్లాడాలి. మేనేజర్ మాట్లాడి డబ్బులు తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ అయిందనగానే చలో ఇక పోదాంపా షూటింగ్కు అంతే. అవి గింత అఫీషియల్ కొడితే ఏమైందంటే ఇటువంటి కేసులు అవుతాయి. సో మొత్తానికైతే మరి ఈడీ అధికారులు MAHESH BABUను అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేయరా? ఈ యొక్క కామెంట్ను ఖచ్చితంగా మీరు లైవ్ చాట్లో పెట్టండి మిత్రులారా. ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.